NIREEKSHANA NEWSకు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. ఎమ్మెల్సీ కవితపై అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ రామగుండం జాగృతి ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి గోదావరిఖనిలో తీన్మార్ మల్లన్న దిష్టి బొమ్మను దహనం చేశారు. రామగుండం కార్పొరేషన్ సమీపంలోని టీ జంక్షన్ వద్ద తీన్మార్ మల్లన్న దిష్టి బొమ్మను దహనం చేసిన అనంతరం జాగృతి నాయకులు మాట్లాడుతూ, ఖబర్దార్ తీన్మార్ మల్లన్న, మా కవితక్క జోలికొస్తే ఊరుకునేది లేదంటూ హెచ్చరించారు. జాగృతి నాయకురాలు కవితపై తీన్మార్ మల్లన్న చేసిన అనుచిత అసభ్యకర వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న ప్రజాప్రతినిధులు మాట్లాడే భాష మహిళలను కించపరిచేలా ఉండడం తగదన్నారు. ఆడబిడ్డల గురించి మాట్లాడేటప్పుడు సోయితో మాట్లాడితే మంచిదని హితవు పలికారు. తీన్మార్ మల్లన్న కవితకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
ఈరోజు క్యూ న్యూస్ అధినేత తీన్మార్ మల్లన్న మరి తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితక్క గారి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయడాన్ని పెద్దపల్లి తెలంగాణ జాగృతి పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఆయనను వెంటనే బేషరతుగా క్షమాపణలు చెప్పాలని ఈరోజు ఆయన దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. గత 2 సంవత్సరాలుగా బీసీల కోసం, బీసీల రిజర్వేషన్ కోసం చిత్తశుద్ధితోటి మరి తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో పోరాటం చేస్తున్న కవితక్కను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన మల్లన్న, బీసీలకు మద్దతిస్తున్న కవితక్కను స్వాగతించాల్సింది పోయి మరి ఆమెను ఒక అవమానించకరే పడే మాటలతోటి మరి ఈరోజు ఆమెను ఇబ్బంది పెట్టడం జాగృతి కార్యకర్తలుగా మేము ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తూ ఇక ముందు కూడా మల్లన్న గారికి జాగ్రత్తగా ఉండాలని, ఏదైతే ఈరోజు ఆయన ఆఫీస్ మీద జరిగిన దాడిని మాత్రమే ఆయన చెప్పగలుగుతున్నాడు, కానీ దానికి జరిగిన కారణాన్ని ఆయనే వివరించలేకపోతున్నాడు. ఈరోజు బీసీల పక్షాన తెలంగాణ రాష్ట్రంలో మరి అందరికంటే ముందుండి మరి ఈరోజు కొట్లాడుతున్న కవితక్కకు స్వాగతించాల్సింది పోయి ఆమెను అవమానించే రీతిలో మాట్లాడడం వల్లనే ఈరోజు జాగృతికి సంబంధించిన శ్రేణులందరూ కూడా ఆగ్రహించి మరి ఆఫీస్ మీద దాడికి పూనుకోవడం జరిగింది. ఇలాంటి సంఘటనలు ఆయన గుర్తుపెట్టుకొని భవిష్యత్తులో కూడా కొంచెం జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మరి నోరు అదుపులో పెట్టుకుంటే మంచిదని ఈ సందర్భంగా వారికి సూచన చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఏదైతే ఒక ప్రజాప్రతినిధిగా మరి ఈ ప్రస్తుత ఎమ్మెల్సీగా కొనసాగుతున్న మల్లన్న, నీ భాషను మార్చుకోవాలి, నీ రీతిని మార్చుకోవాలి, నీ పద్ధతిని మార్చుకోవాలని మరి తెలియజేస్తున్నాం. ఎందుకంటే నువ్వు ఈరోజు ఒక బాధ్యునిగా ఉన్నావు, ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నావు, మరి ఆదర్శంగా ఉండాలి ఈ రాష్ట్రానికి నువ్వు. మరి బీసీల పక్షాన ముందుండి పోరాటం చేస్తా అంటున్నావు అన్న. ఇవాళ నిన్ను ఎవరు కూడా బీసీల పక్షాన పోరాటం చేయొద్దని అనట్లేదు. మీరు పోరాటం చేయండి, మీ పోరాటం మీరు చేస్తున్నారు, జాగృతి పక్షాన మా పోరాటం మేము చేస్తున్నాము. దీంట్లో ఎవరి సంబంధించిన వాదన వాళ్ళది, ఎవరి సంబంధించిన పోరాటం వాళ్ళది. మనం అందరం కలిసి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం చేసేది పోయి మరి మనల్ని మనమే కించపరుచుకునే విధంగా ఈ రకంగా మీరు వ్యవహరించడం తప్పు. మరొక మారు మా ఈ పెద్దపల్లి జిల్లా జాగృతి పక్షాన వారికి హితవు బోధ చేస్తున్నాం, అదేవిధంగా హెచ్చరికను కూడా చేస్తున్నాం. జాగ్రత్త అన్న, మాటలు జాగ్రత్తగా వదలాలి, లేకపోతే మాటలు మంచిగా లేకపోతే ఈపులు సాపైతాయి. కాబట్టి తప్పకుండా మాటలను జాగ్రత్తగా ఉపయోగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై
మరి తీన్మార్ మల్లన్న ఏదైతే తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారి పైన చేసిన వ్యాఖ్యల్ని మరి తెలంగాణలో ఉన్న ఎవరు కూడా సహించరు. ఒక మహిళ మరి నీకు ఒక అక్క లేదా, ఒక అమ్మ లేదా అని అడగదలుచుకున్నాము. మీ ఇంట్లో వాళ్ళ పైన కూడా ఈ విధంగానే మాట్లాడతామని అడగదలుచుకున్నాము. దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడొద్దు. ఎందుకంటే గత 14 నెలలుగా మరి కవితక్క గారు బీసీ వాదనను తలెత్తుకొని యునైటెడ్ పూణే ఫ్రంట్ ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు కీలకంగా కార్యక్రమాలు ముందు దశలో రావడానికి కారణం కవితక్క గారు. మరి ఈరోజు ఢిల్లీలో పోయి కార్యక్రమాలు చేసినా, మరి ఇక్కడ గల్లీలో కార్యక్రమాలు చేసినా అది బీసీల కోసమే అని చెప్పేసి నువ్వు అంటూ ఉన్నావు ఒక బీసీ బిడ్డగా నీ బీసీలకు మాకేం సంబంధం అని. ఈరోజు ఆర్ కృష్ణయ్య గారు CPM party, CPI party, New Democrat party అన్ని మేధావులు వచ్చి, అన్ని కుల సంఘాలు వచ్చి మరి ఎందుకు పాల్గొన్నారు? మరి ఆ మాత్రం జ్ఞానం లేదా అని అడగదలుచుకున్నాము. దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడితే కనుక ఖచ్చితంగా మరి రేపటి రోజున ఈ రోజు ఏదైతే జరిగిందో అదే పునరావృతం అవుతుందని మరి తెలియజేస్తూ, ఖబర్దార్, నోరు అదుపులో పెట్టుకో. ఖచ్చితంగా కవితక్క పైన ఏ వ్యాఖ్యలు చేసినా ఊరుకోలేదు అని తెలియజేస్తూ మరొక్కసారి నిన్ను హెచ్చరిస్తున్నాం.
ఈరోజు ఏదైతే మా అధినేత్రి కవితక్క గారి మీద చింతపండు మల్లయ్య గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఖండిస్తూ ఈరోజు రామగుండం జాగృతి ఆధ్వర్యంలో ఈరోజు దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. ఈరోజు తీన్మార్ మల్లన్నకు కూడా చెప్తున్నాం, మల్లన్న బీసీల కోసం ఉద్యమం చేసినటువంటి కవితక్కపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు కానీ ఏ ఏ ఏ జిల్లాలో కూడా బీసీ నాయకులు, బీసీ విద్యార్థి నాయకులు కానీ, బీసీ యూత్ కానీ మిమ్మల్ని ఎక్కడ తీరనియరు. అక్కను కాదు తీరనీయడం, నిన్ను ఎక్కడ తీరనియరు. ఖబర్దార్ మళ్ళీ ఇంకొకసారి హెచ్చరిస్తున్నాం, ఇలాంటి వాక్యాలు నోరు అదుపులో పెట్టి మాట్లాడుకోవాలి. తినడానికి అన్నమే తింటున్నావు కదా, గడ్డి తినట్లే కదా, కనీసం మర్యాదగా మాట్లాడే ఒక ఎమ్మెల్సీ, మీ సహోదరి సోదరి లాంటి ఎమ్మెల్సీని ఇలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. కాబట్టి మల్లన్న ఈరోజు మా వాళ్ళు పాయింట్ అయిపోయింది, కానీ రేపు నిక్కెరు కూడా అయిపోతాం మేము. ఖబర్దార్. ఇప్పుడు తెలంగాణలో ఉన్న జాగృతి అందరు సభ్యులు రేపు ముక్కుమ్మడి దాడి చేస్తారు. రేపు ఎటువంటి చర్యలకైనా సిద్ధంగా ఉన్నాం కాబట్టి మీరు నోరు అదుపులో పెట్టుకోవాలి. వెంటనే వెంటనే కవితక్క గారికి క్షమాపణ చెప్పాలని.
ఈ కార్యక్రమంలో తెలంగాణ జాగృతి పెద్దపల్లి జిల్లా నాయకుడు పెంట రాజేష్, సింగరేణి జాగృతి నాయకులు వెంకట్, బొగ్గుల సాయికృష్ణ, విద్యార్థి రాష్ట్ర నాయకులు తోట హరీష్ గౌడ్, యువ నాయకులు సకినాల ప్రతాప్, మున్నా, రాముల కార్తీక్ తదితరులు పాల్గొన్నారు. మన నిరీక్షణ న్యూస్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.